సెంట్రల్ టీంకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. చాలా కష్టమైనటువంటి సమయంలో తప్పనిసరిగా నిబంధనలను సడలించి తప్పనిసరిగా ధాన్యము, పత్తి, ఇతర పంటలు కూడా కొనుగోలు చెయ్యాలి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. అట్లాగే ఆ వినతి పత్రంలో ఈ బృందం కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ఇటీవల తలపెట్టినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005లో సెక్షన్ 11, సెక్షన్ 12 తీసేసింది. అది ఏమిటంటే, ఒకటి, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు, కరువు కానీ లేక తుఫాన్లు కానీ వరదలు కానీ సంభవించినప్పుడు ఎట్లా, ఏ మేరకు సహాయం చెయ్యాలి, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని నిర్ణయం తీసుకోవటం. అట్లాగే ఇంకొక సెక్షన్లో అప్పటికి ఉన్నటువంటి బ్యాంకులకు కట్టాల్సిన అప్పుల్ని మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ పంట వేసుకుంటానికి లేకపోతే ఆ పంటను దక్కించుకుంటానికి ఇంకా కొంత ఆర్థికంగా సహాయం చేయటానికి ఉండేటటువంటి ఆ నిబంధనలు సెక్షన్ 11, 12 ఎత్తివేయటం అంటే రైతాంగం పట్ల ద్రోహం చేయటమే అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ రెండు కూడా తీసేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇన్పుట్ సబ్సిడీగా ఇచ్చే మొత్తం రైతుకు వాస్తవంగా ఆ పంట పండిస్తానికి అయిన ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఇష్టానికి కూడా మనస్కరించక ఇటువంటి దుర్మార్గమైనటువంటి తీసివేయటం అనేది తప్పని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే సెక్షన్ 61లో నష్టపరిహారం అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది కూడా కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. ఇది చాలా అన్యాయం అని చెప్పి చెప్పాం. అట్లాగే ముఖ్యంగా మరొక విషయం ఏం చెప్పామంటే, ఇవాళ ఇటువంటి విపత్కర సమయాల్లో రైతుల్ని కాపాడేది, కొద్దో గొప్ప సహాయం చేసేది పంటల బీమా పథకం. ఇవాళ ఉన్నటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం, అది ఇన్సూరెన్స్ ప్రైవేట్ కంపెనీలకి కనక వర్షం కురిపిస్తాంది తప్ప నష్టపోయిన రైతులకి చాలా నామమాత్రమైనటువంటి సహాయం మాత్రమే వస్తూ ఉంది. ఆ పరిస్థితులలో మనకి భారతదేశంలో 10 హెక్టార్ల లోపు రైతులందరూ కూడా రిసోర్స్ పూర్ ఫార్మర్స్ అని చెప్పి లోగడ ఎప్పుడోనే భారత ప్రభుత్వం WTO తెలియపరిచి ఉంది. ఈ 10 హెక్టార్ల లోపు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంటల బీమా పథకంలో ప్రీమియం కానీ, నేరుగా ప్రత్యక్ష నగదు బదిలీ కానీ, ఇటువంటివన్నీ కూడా ఎంత ఇచ్చినా కూడా దానికి ఒక పరిమితి అంటూ లేదు. గ్రీన్ బాక్స్ సబ్సిడీల కింద తప్పనిసరిగా ఆ సహాయం చేయాలి. ఆ విధంగా మీరు కేంద్ర ప్రభుత్వానికి కూడా రికమెండ్ చేయండి అని చెప్పి మేము కోరటం జరిగింది. అవి చేస్తే తప్ప రైతులకు సరైనటువంటి న్యాయం జరగదని చెప్పి మేమందరం కూడా అనుకుంటూ ఉన్నాం.
ఇంకొక అంశం.